Hi, hello, నమస్తే. నేను మీ Venky. Welcome to Venky tips and tricks YouTube channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మొన్న ఒక వీడియో అయితే చేయడం జరిగింది. ఏపీ పాలిసెట్కి సంబంధించి నోటిఫికేషన్ అయితే మనకు రావడం జరిగింది. దానికి ఆన్లైన్లో ఏ విధంగా అప్లై చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా గూగుల్లోకి అయితే వెళ్ళి ఏపీ పాలిసెట్ అని టైప్ చేశారంటే పైన ఉన్న ఫస్ట్ లింక్ని క్లిక్ చేస్తే మనకు ఈ విధంగా సైట్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ online application registered with S S C hall ticket number అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేశారంటే మనకు ఈ విధంగా ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇందులో మీరు ఎస్ఎస్సి సెలెక్ట్ చేసుకొని అక్కడ మీ టెన్త్ క్లాస్ ఏదైతే హాల్ టికెట్ ఇప్పుడైతే ఇచ్చారో ఆ హాల్ టికెట్ నెంబర్ అయితే ఎంటర్ చేయండి. తర్వాత మీ డేట్ ఆఫ్ బర్త్ని సెలెక్ట్ చేసుకోండి. మీ డేట్ ఆఫ్ బర్త్ని సెలెక్ట్ చేసుకొని తర్వాత అక్కడ ఉన్న మీరు ఏదైతే టెన్త్ పాస్ అవుతున్న సంవత్సరాన్ని అయితే ఎంటర్ చేయండి. తర్వాత క్యాప్చాని ఎంటర్ చేసి షో అప్లికేషన్ క్లిక్ చేశారంటే వాళ్ళ డీటెయిల్స్ అనేటివి ఆటోమేటిక్గా ఫెచ్ అవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఓపెన్ స్కూల్ కానీ లేకుంటే సిబిఎస్ఈ కానీ చదివి ఉంటే అక్కడ ఎస్ఎస్సి ప్లేస్లో ఓపెన్ స్కూల్ సిబిఎస్ఈ అయితే సెలెక్ట్ చేసుకోండి. ఈ విధంగా వాళ్ళ డీటెయిల్స్ అనేది ఆటోమేటిక్గా ఫెచ్ అవ్వడం జరుగుతుంది. వాళ్ళ నేమ్ మరియు డేట్ ఆఫ్ బర్త్, అలాగే టెన్త్ బోర్డ్ ఏవైతే ఉన్నాయో అవి, అలాగే ఇయర్ ఆఫ్ పాసింగ్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఆటోమేటిక్గా ఫెచ్ అవ్వడం జరుగుతుంది. అక్కడ మొబైల్ నెంబర్ని అయితే మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. తర్వాత ఆ డిస్ట్రిక్ట్ అయితే సెలెక్ట్ చేసుకొని తర్వాత సెంటర్, వాళ్ళు ఎగ్జామ్ రాయాలనుకున్న సెంటర్ని అయితే అక్కడ సెలెక్ట్ చేసుకోండి. దాని తర్వాత పిన్ కోడ్ని అయితే ఇవ్వండి. తర్వాత మీరు అడ్రస్ ఏదైతే వాళ్ళు ప్రజెంట్ ఉంటున్నారో ఆధార్లో ఉన్న అడ్రస్ని అయితే అక్కడ మీరు ఇవ్వండి. అక్కడ ఫస్ట్ డోర్ నంబర్, అలాగే లేదంటే వాళ్ళ విలేజ్ ఏదైతే ఉంటుందో వాళ్ళు నివసించే ప్రాంతం అదైతే ఎంటర్ చేయండి. దాని తర్వాత వాళ్ళ సెకండ్ ప్లేస్లో వాళ్ళ విలేజ్ని అయితే ఇవ్వండి, లేదంటే మండల్నైనా కూడా ఎంటర్ చేయండి. తర్వాత వాళ్ళ డిస్ట్రిక్ట్ని అయితే మీరు ఇవ్వండి. తర్వాత పిన్ కోడ్ని అయితే ఇచ్చారంటే అది అడ్రస్ ఆడికి కంప్లీట్ అవుతుంది. తర్వాత లోకల్ రీజియన్, లోకల్ రీజియన్ వచ్చి వాళ్ళది ఇప్పుడు ఏదైతే ఆంధ్ర యూనివర్సిటీనా ఎస్వియునా అనేది మీరు సెలెక్ట్ చేసుకోండి. వాళ్ళు మైనారిటీ వాళ్ళైతే ముస్లిం అని సెలెక్ట్ చేసుకోండి, లేదంటే నార్మల్గా హిందూ not applicable అయితే సెలెక్ట్ చేసుకోండి. హిందూస్ అయితే అక్కడ వాళ్ళ కేటగిరీ వచ్చి బీసీఈ, ఇక్కడ వాళ్ళు ముస్లిమ్స్ కాబట్టి బీసీఏ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. తర్వాత వాళ్ళు ఏ క్యాస్ట్ అయితే ఆ క్యాస్ట్ అయితే ఆ క్యాస్ట్కి సంబంధించి డీటెయిల్స్ అయితే మీరు సెలెక్ట్ చేసుకోండి. దాని తర్వాత ఇక్కడ ఫోన్ నంబర్ ఏదైతే మనం అక్కడ ఫోన్ నంబర్ ఇచ్చి ఉంటామో ఆ ఫోన్ నంబర్కి ఓటీపీ అయితే వెళ్ళడం జరుగుతుంది. ఆ ఇక్కడ ఫోన్ నెంబర్ అయితే నేను ఇవ్వడం మర్చిపోయాను, అక్కడ ఫోన్ నెంబర్ అయితే ఇవ్వండి. చాలా సింపుల్గా ఈజీగా మీరే ఆన్లైన్లో అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయవచ్చు. నాలుగు వందల రూపాయల ఎగ్జామ్ ఫీజుని అయితే పే చేసి. కాబట్టి చాలా సింపుల్ ప్రాసెస్ కాబట్టి ఈ వీడియోను మీకు అందియాలన్న ఉద్దేశంతో మార్నింగే ఈ వీడియో అయితే చేస్తున్నాను. డిక్లరేషన్ అక్కడ చెక్ బాక్స్ని అయితే క్లిక్ చేసి వాళ్ళ ఫోన్కి ఓటీపీ అయితే వెళ్ళడం జరుగుతుంది. ఆ ఓటీపీని అయితే మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. వచ్చిన ఓటీపీని అయితే మీ ఫోన్కి వచ్చిన ఓటీపీని అయితే ఎంటర్ చేసి సేవ్ మీద అయితే క్లిక్ చేయండి. తర్వాత మీకు పే అప్లికేషన్ ఫీ ఆన్లైన్ అని ఉంటుంది. అక్కడ మీరు దాన్ని అయితే టిక్ చేసి మీరు అప్లికేషన్ ఫీ అయితే పే చేయాల్సి ఉంటుంది. అక్కడ మీరు డెబిట్ కార్డ్ కానీ, లేకుంటే యూపీఐ కానీ, లేదంటే క్రెడిట్ కార్డు కానీ ఇతర పేమెంట్ మెథడ్స్ని అయితే యూస్ చేసి మీరు పేమెంట్ అయితే పే చేయొచ్చు. నేనైతే క్యూఆర్ కోడ్ అయితే సెలెక్ట్ చేసుకొని పేమెంట్ని అయితే పే చేస్తున్నాను. ఆ పే చేసిన తర్వాత మనకు అప్లికేషన్ అనేది సబ్మిట్ అవ్వడం జరుగుతుంది. తర్వాత మనము హోమ్ బటన్ లేకి వచ్చి మళ్ళీ తర్వాత ఏదైతే ఎస్ఎస్సి మార్క్స్ మేము మా sorry S S C hall ticket number అలాగే డేట్ ఆఫ్ బర్త్ని ఎంటర్ చేసి క్యాప్చాని కూడా ఇచ్చి తర్వాత మన అప్లికేషన్ని మనం డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. ఈ విధంగా అప్లికేషన్ ఫీల్డ్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. అలాగే వాళ్ళ ఫోన్ కూడా మెసేజ్ అయితే వెళ్ళడం జరుగుతుందనమాట. ఇక్కడ మనకు అప్లికేషన్ అనేది డైరెక్ట్గా డౌన్లోడ్ అవ్వదు. అక్కడ అప్లికేషన్ స్టేటస్ మీద అయితే క్లిక్ చేయండి. దాని తర్వాత మనకు అదే మన డీటెయిల్స్ అనేటివి తిరిగి అడగడం జరుగుతుంది. అక్కడ మీ డీటెయిల్స్ని అయితే ఎంటర్ చేసి ఇక్కడ అప్లికేషన్ స్టేటస్ ఉంది కదా, దాని మీద అయితే క్లిక్ చేసి ఎస్ఎస్సి అలాగే మీ టెన్త్ రోల్ నెంబర్ ఏదైతే ఇప్పుడు మనం ఎంటర్ చేసామో హాల్ టికెట్ నెంబర్, ఆ హాల్ టికెట్ నెంబర్, దాని తర్వాత మన date of birth, date of బర్త్ని అయితే సెలెక్ట్ చేసుకోండి. డేట్ ఆఫ్ బర్త్ అలాగే మీరు టెన్త్ పాస్ అయ్యే ఇయర్, దాని తర్వాత ఆ క్యాప్చాన్ అయితే ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి వ్యూ అప్లికేషన్ మీద అయితే క్లిక్ చేశారంటే మనకు మన అప్లికేషన్ను చూపించడం జరుగుతుంది. వితిన్ ఫైవ్ మినిట్స్లోనే మీరు ఈ పాలిసెట్కి అయితే అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయవచ్చు. అక్కడ వ్యూ అప్లికేషన్ మీద క్లిక్ చేశారంటే మనకు ఈ విధంగా మన అప్లికేషన్ అనేది డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది. అక్కడ మనం వాటిని ప్రింట్అవుట్ అయితే తీసుకొని మన దగ్గర సేఫ్గా అయితే పెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. తర్వాత కౌన్సిలింగ్ అప్పుడు ఈ మనకు ఈ అప్లికేషన్ అనేది అవసరం అవుతుంది. అలాగే ఎగ్జామ్ టైంలో కూడా మనం దీన్ని అయితే తీసుకువెళ్ళాల్సి ఉంటుందన్నమాట. దీని తర్వాత మనకు హాల్ టికెట్ వచ్చిన వెంటనే మనము హాల్ టికెట్ని అయితే డౌన్లోడ్ చేసుకొని ఎగ్జామ్ అయితే రాయవచ్చు. అలాగే దీన్ని ప్రింట్ అయినా చే తీసుకోండి, లేదంటే మనం అప్లికేషన్ అయితే సేవ్ అయితే చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. ఈ వీడియో మీకు నచ్చింటే ఒక లైక్ అయితే చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. వాళ్ళు కూడా పాలిటెక్నిక్ అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు నెట్ సెంటర్లు కానీ మీ సేవ కానీ వెళ్లకుండా వారే ఆన్లైన్లో అప్లై చేసుకునేదానికి ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ అయితే మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ Venky tips and tricks YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇతరులకు కూడా షేర్ చేయండి. మరిన్ని వీడియోస్తో అయితే మేము ముందుకు వస్తూనే ఉంటాను. Thank you for watching. See you in the next video. Jai Hind.